ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బిజెపికి చావుతప్పి కన్ను లొట్టపోయినట్టుగా ఉందని కాంగ్రెస్ పార్టీ prakasham జిల్లా పరిశీలకులు గౌడు సత్యేంద్రబాబు అన్నారు. ongole నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో మంచి రోజులు వచ్చాయని తెలిపారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముద్దుబిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రథసారథిగా పగ్గాలు చేపట్టినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వచ్చిందని అన్నారు. ఇండియా కూటమి తరపున రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసేందుకు ముందుకు సాగుతున్నారని, ఆ కలలు త్వరలోనే నెరవేరుతాయని అన్నారు. భారతీయ జనతా పార్టీ గత 10 సంవత్సరాల కాలంలో పూర్తిగా వైఫల్యాలు చెందిందని, అనేక రకాలుగా ధరలు పెరిగాయని, సామాన్యులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. నవంబర్లో రాష్ట్ర సారథి షర్మిలారెడ్డి prakasham జిల్లా పర్యటించి వెలుగొండ ప్రాజెక్టు, గుండ్లకమ్మ ప్రాజెక్టు పనులు పరిశీలిస్తారని వారు తెలిపారు. జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు అన్ని మండలాలకు కమిటీలు, బూత్లు, కమిటీలు కూడా త్వరలోనే నిర్మిస్తామని ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలో prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Sheikh Saida, Congress SC cell co chairman Uddandi Mallikarjunarao, Santhanuthalapadu Congress incharge Palaparthi Vijesh Raj, Boddu Satish తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర పార్టీ నుంచి ఇన్ఛార్జిగా, పరిశీలకుడిగా మా ప్రియతమ నాయకురాలు షర్మిలారెడ్డి గారు, మరి యువ నాయకుడు, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి మరి యువజన ఉద్యమ నాయకుడు, అలాగే గుజరాత్, గోవా రెండు రాష్ట్రాల్లో మరి ఇన్ఛార్జిగా పనిచేసి పార్టీకి ఎన్నో సేవలు అందించినటువంటి మిత్రుడు, జంగారెడ్డిగూడెనికి చెందినటువంటి గౌతు ఎన్వి సత్యేంద్ర ప్రసాద్ గారు ఈరోజు మన జిల్లాకి రావడం జరిగింది. వారిని మేము సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం, స్వాగతం చెప్తా ఉన్నాం. మీకు తెలుసు, గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఏ విధంగా మరి ముందుకెళ్తూ ఉందో మీరు చూస్తూ ఉన్నారు. మీడియా మిత్రులుగా మీ అందరికీ తెలుసు. షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టి నుంచి గత సంవత్సర కాలంగా మరి కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలైనటువంటి తెలుగుదేశం పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, వైసీపీ కానివ్వండి, ప్రధానంగా ఈ మూడు పార్టీలు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలతో పాటు jagan కూడా ఈరోజు బీజేపీ కొమ్ము కాసినటువంటి పరిస్థితి, బీజేపీ తొత్తుగా వ్యవహరిస్తున్న పరిస్థితి. బీజేపీ అంటే బాబు, jagan, పవన్ అనేటువంటి పరిస్థితి రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎవరు కూడా మరి ప్రతిపక్ష పాత్ర పోషించలేనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
రాష్ట్రంలో 11 సీట్లకు పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజల పక్షాన ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఎక్కడో బెంగళూరు ప్యాలెస్లో ఆయన నిద్రపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మీకు తెలుసు, నిన్నగాక నిన్ననే అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు షర్మిలారెడ్డి గారు విశాఖ ఉక్కు సంబంధించినటువంటి కార్మికులు దాదాపు 4290 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని నిర్దాక్షిణ్యంగా తొలగిస్తే షర్మిలారెడ్డి గారు నిన్న వెళ్ళి ఒక అల్టిమేట్ దారం చేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఆమె నిన్న మధ్యాహ్నం 1 గంట సమయంలో కార్మికులు ఆందోళన చేస్తున్నటువంటి శిబిరానికి వెళ్ళి, ఇప్పుడు మధ్యాహ్నం 1 గంట సమయమైంది, ఈరోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి, 4వ తారీఖు మధ్యాహ్నం 1 గంట లోపు మీరు గినక ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు 4290 మంది ఉన్నారో వాళ్ళని గినక విధుల్లోకి తీసుకుపోకపోతే నేను ఇక్కడే నిరాహార దీక్ష చేస్తానని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ అల్టిమేట్ జారీ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఆ దెబ్బకి రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి కార్మికులతోటి చర్చలు జరిపి లేబర్ ఆఫీసర్ నిన్న మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు కార్మికుల యొక్క నాయకులతో చర్చలు జరిపి వెంటనే వాళ్ళకి విధుల్లో తీసుకుంటున్నామని చెప్పి చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఇది కాంగ్రెస్ పార్టీ సాధించిన విజయం, ఇది షర్మిలమ్మ సాధించినటువంటి విజయం, దీన్ని గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు వైసీపీ పార్టీ మునిగిపోయే పడవ మీకు తెలుసు. ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈరోజు వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి మరి విధేయులుగా ఉన్నటువంటి అనేక మంది ఈరోజు మనం ఒకసారి చూసినట్లయితే వాళ్ళు ఈరోజు పార్టీ మారినటువంటి పరిస్థితి. ఈ జిల్లాని ఏలినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి మరి రాజశేఖర రెడ్డి గారి బంధువు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి బంధువు, వైవి సుబ్బారెడ్డి గారికి మరి బావ, అలాంటి వ్యక్తి ఈరోజు వైసీపీని వదిలి, అంటే ఈ జిల్లాలో దాదాపు 25-30 సంవత్సరాల పాటు రాజకీయం చేసినటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి మీ పార్టీని వదిలి వెళ్ళిపోయాడంటే ఈరోజు వైసీపీ పరిస్థితి ఏంది రాష్ట్రంలో అర్థమైపోతూ ఉంది వాళ్ళందరికీ కూడా. ఇది మునిగిపోయే పడవ, అందుకనే ఎవరికి వాళ్ళు ఆత్మరక్షణలో పడిపోయారు. వాళ్ళని వాళ్ళు కాపాడుకోవటం కోసం మరి ఇతర పార్టీలోకి జంప్ అయిపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. త్వరలోనే వైసీపీ ఖాళీ కాబోతూ ఉంది. దీన్ని మీరు గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అందుకనే అనేక మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రావడానికి ఈరోజు షర్మిలమ్మ గారితో మంత్రాలు జరుపుతూ ఉన్నారు. అలాగే prakasham జిల్లాలో కూడా అనేక మంది ద్వితీయ శ్రేణి నాయకులు మేము కాంగ్రెస్ పార్టీలో చేరతామని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడినటువంటి పరిస్థితులు, మాతోటి చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితులు కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇది వాస్తవంగా. అలాగే జిల్లాకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే అనేకమైనటువంటి సమస్యల మీద కాంగ్రెస్ పార్టీ ఒక ప్రణాళికబద్ధంగా ఉద్యమాలు చేయబోతూ ఉంది. ఈ జిల్లాలో పార్టీ నిర్మాణంతో పాటు ప్రజా సమస్యల మీద మీకు తెలుసు, పశ్చిమ prakashamలో ఎప్పటి నుంచో మనం కోరుకున్నటువంటి ఎలుగొండ ప్రాజెక్ట్ నిర్మాణం సత్వరమే పూర్తి చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. త్వరలోనే షర్మిలమ్మ గారిని పిలిపించి ongole మార్కాపూర్ కేంద్రంగా ఒక పెద్ద ఎత్తున ఎలుగొండ ప్రాజెక్టు సత్వరం పూర్తి చేయాలని చెప్పి, వెంటనే నీళ్ళు ఇవ్వాలని చెప్పి మేము ఆందోళన చేపట్టబోతా ఉన్నాం. అలాగే ongole పాల కేంద్రం మీకు తెలుసు, ongole పాల కేంద్రం మరి 1000 కోట్ల రూపాయలు ఇలుగున్నటువంటి భూములు ఉన్నాయి, దానికి సంబంధించి ఆస్తులు ఉన్నాయి. దాదాపు 100 మంది కార్మికులు దాంట్లో పనిచేస్తూ ఉన్నారు. దాదాపు 1,00,000 కుటుంబాలు మరి ఈ యొక్క ongole పాలపొడి ఫ్యాక్టరీని నమ్ముకొని జీవిస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి పాలపొడి ఫ్యాక్టరీని ఈరోజు బొందబెట్టింది ఈ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అలాగే చేసింది, అలా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అదే చేసింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన పాలపొడి ఫ్యాక్టరీ పట్టించుకోవటం లేదు. అందుకని ఈ రెండు అంశాల మీద ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేయబోతా ఉంది భవిష్యత్తులో. ఇటు పశ్చిమ prakashamలో, ఇటు తూర్పు prakashamలో ఈ రెండు సమస్యల మీద ఉద్యమం చేయబోతూ ఉంది. అలాగే మనం చూసినట్లయితే గుండ్లకమ్మ ప్రాజెక్టులు గేట్లు కొట్టుకుపోయాయి. ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు మరి మంత్రులు గింతులు అందరూ వచ్చి మాట్లాడిపోయారు, వెంటనే గేట్లు బిగిస్తామన్నారు. ఇప్పటికి 120 రోజులైంది, గేట్ల పరిస్థితి అతిగతి లేదు. అలాగే సూపర్ 6 పథకం మీకు తెలుసు, మేము అధికారంలో రాగానే మరి ఈ యొక్క సూపర్ 6 పథకాలను అమలు పరుస్తామని చెప్పి గొప్ప గొప్ప మాటలు మాట్లాడారు. ఒక్క పథకమైన అమలు పరిచారు సూపర్ 6 పథకాన్ని? ఒకసారి మీరు ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. ఏ ఒక్కటి కూడా, ఎందుకంటే రైతులకు 20,000 ఇస్తా ఉన్నారు, దాని గురించి పట్టించుకోవాలా? మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం అన్నారు, దాని గురించి పట్టించుకోవాలా? అలాగే విద్యార్థులకి ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళొక్కరికి ప్రతి ఒక్కరికి మరి 15,000 రూపాయలు అకౌంట్లో వేస్తా ఉన్నారు. ఎక్కడ విద్యా సంవత్సరం సగం పూర్తి అయిపోయింది. కాలేజీలో పిల్లలకేమో మరి ఫీజులు కట్టించమని చెప్పి వాళ్ళు కాలేజీ యాజమాన్యం గొడవ చేస్తూ ఉన్నారు. గత సంవత్సరం చదువుకున్న విద్యార్థులు ఫీజులు కట్టపోయాక మరి టీసీ లేవు అని చెప్పి వాళ్ళు కాలేజీ యాజమాన్యం భయపిస్తూ ఉన్నారు. ఈరోజు అగమ్యగోచరంగా ఉంది విద్యార్థుల పరిస్థితి. అలాగే మనం చెప్పుకుంటా పోతే ఉచితంగా ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉన్నారు. 3 కాదు, ఒక్కటన్నా ఇచ్చారని అడుగుతూ ఉన్నాం. అలాగే మరి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకి మరి సంవత్సరం నెలకి 1500 రూపాయలు ఇస్తూ ఉన్నారు. అలాగే నిరుద్యోగులు 20 లక్షల మంది నిరుద్యోగుల్ని మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గొప్ప గొప్ప మాటలు మాట్లాడారు. నిరుద్యోగులకి అది ఇవ్వలేని పక్షంలో 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. ఏది 120 రోజులు అయిపోయింది, 4 నెలలు అయిపోయింది, ఒక్క నిరుద్యోగి అయినా మీరు ఇచ్చారా? మీరు ఎంతవరకు ప్రతిపక్షాల మీనో లేకపోతే ఇంకొకరి మీనో ఈ మీరు కక్షాదింపు చర్యల ధోరణితోటి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మీరు కులాలు మతాలు తీసుకొస్తూ ఉన్నారు మీ బడే భాయ్ మోడీని అడ్డం పెట్టుకొని. ఈరోజు లడ్డుతో రాజకీయాలు చేస్తున్నారు మీరు.
మేము ఒకటే కోరుతా ఉన్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, మీరు ఇచ్చినటువంటి ఈ సూపర్ 6 పథకాన్ని అమలు చేయండి, ప్రజల విశ్వాసాన్ని మీరు చూరగొనండి. మీకు 164 సీట్లు కట్టబెట్టి మీకు ఈ ప్రభుత్వం మీకు అధికారం అప్పచెప్తే ఇంకా మీరు ఈ సూపర్ 6 పథకాన్ని అమలు చేయకుండా మాయమాటలు చెప్తా ఉన్నారు. మీరు చూశారు, మొన్ననే 25వ తారీఖున, సెప్టెంబర్ 25వ తారీఖున సూపర్ 6 పథకాన్ని అమలు చేయండి, 100 రోజుల పాలన మీద కాంగ్రెస్ పార్టీ షర్మిల గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించాం. తాలీ బజావ్ పేరుతోటి ఒక కార్యక్రమాన్ని చేపట్టాం. prakasham జిల్లా కలెక్టరేట్ ముందు మీరందరూ కూడా వచ్చారు. ఒక పెద్ద కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము నడిపినటువంటి విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇలా చెప్పుకుంటా పోతే ఈ రాష్ట్రం మరి దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఈ రాష్ట్రంలో షర్మిలమ్మ గారి నాయకత్వంలోనే మరి ఈ యొక్క ప్రధాన ప్రతిపక్ష పాత్ర ప్రజాపక్షంగా కాంగ్రెస్ పార్టీ నిలబడబోతా ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని అనేక మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వస్తూ ఉన్నారు. మేము మీ ద్వారా ఆహ్వానిస్తూ ఉన్నాం. prakasham జిల్లాలో ఎవరైతే మరి కాంగ్రెస్ను వదిలి దారి తప్పి వెళ్ళిపోయినటువంటి సోదరులందరినీ కూడా మేము కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఘర్ వాపసు రమ్మని చెప్పి అంటా ఉన్నాం. మీ మాతృ సంస్థ అయినటువంటి కాంగ్రెస్లోకి మీరందరూ తిరిగి రావాలని చెప్పి కూడా మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఈ విషయాలన్నీ కూడా మీరు గమనించాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు సోదరుడు మా జిల్లా పార్టీ నుంచి జిల్లా పార్టీకి ఇన్ఛార్జ్ అయినటువంటి రాష్ట్ర పార్టీ పరిశీలకులు
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా నమస్కారాలు. నా పేరు గౌతు సత్యేంద్రబాబు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఇటీవలే మా అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు నన్ను ongole జిల్లాకు ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఈరోజు ongole నియోజకవర్గానికి, జిల్లాకి వచ్చే ఈ పాత్రికేయ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మొదటగా మనం చూసుకున్నట్లయితే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి చావు తప్పి కన్నులొట్టపోయినట్టు గ్రేస్ మార్కులతో అధికారంలోకి రావడం జరిగింది. ఇదే సందర్భంలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ప్రజాదరణ చోరకని లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఒక మెట్టు ఎదగడం జరిగింది. ఎంతో దూరం లేదు, కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని మరొకసారి పరిపాలించడానికి అలాగే కేంద్రంలో ఇటువంటి పరిస్థితి ఉంటే రాష్ట్రంలో కూడా మరి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులుగా గత 10 సంవత్సరాల నుంచి ఒక మంచి నాయకత్వం లేక ఇబ్బంది పడుతున్న సందర్భంలో మా అందరికీ ఒక వరంలాగా మళ్ళీ మా దివంగత నాయకుడు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారి రూపంలో ఒక మంచి నాయకత్వం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి దొరికింది. కేంద్రంలో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర ద్వారా లీడర్ ఆఫ్ అపోజిషన్ అయ్యి అక్కడ మాకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిలారెడ్డి గారి రూపంలో ఒక గొప్ప నాయకత్వం మా కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఈ అవకాశాన్ని మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ శ్రేణులు కానీ ఉపయోగించుకోవటానికి పూర్తిగా సన్నద్ధంగా ఉన్నాము. మా అందరికీ ఇవన్నీ కూడా ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి. మేమందరూ కష్టించి పనిచేసి మరి కాంగ్రెస్ పార్టీని పూర్వవైభవం తీసుకురావడానికి అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. కేంద్రంలో చూసుకున్నట్లయితే గత 10 సంవత్సరాల్లో మరి బీజేపీ సాధించిన ఘనత ఏమండి అంటే ఏమీ లేదు. ప్రతిసారి 70 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని ప్రశ్నించడం తప్ప. ఈరోజు చూసుకున్నట్లయితే కోవిడ్ విషయంలో నుంచి కానీ, తర్వాత నిత్యావసరాల ధరలను నియంత్రించడంలో కానీ, అలాగే డీజిల్ పెట్రోల్ లాంటి ధరలు నియంత్రించడంలో కానీ పూర్తిగా వైఫల్యం చెందింది కేంద్ర ప్రభుత్వం. అలాగే రైతులు కానివ్వండి, నిరుద్యోగులను కానివ్వండి, ఏ వర్గాన్ని కూడా సంతృప్తి పరచలేని కేంద్ర ప్రభుత్వాన్ని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. కేవలం media management, social media hype ద్వారా వాళ్ళు తిరిగి అధికారంలోకి వచ్చారు తప్ప వాళ్ళకి ఏ మాత్రం కూడా ప్రజాదరణ లేదు. ముమ్మాటికి దేశ ప్రజలందరూ రాహుల్ గాంధీ వైపు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీలు రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా బలపరుస్తూ ఉన్నారు. గొప్ప మార్పులు దేశంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మార్పులుగా అనుసంధానించి మేము కూడా గ్రాస్ రూట్ లెవెల్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈరోజు తెలుపుతా ఉన్నాం. దీనికి సంబంధించి మరి పార్టీ నిర్మాణం, అలాగే స్థానిక సంస్థల ఎన్నికలకి సంసిద్ధం కావడం మా మొదటి ఎజెండాగా ఉంది. ఈ నెల చివరి వరకు మా పార్టీ అధ్యక్షురాలు ఆదేశానుసారం ఈ నెలలో మేము జిల్లా కమిటీలు పూర్తి చేసుకుంటున్నాం 10వ తారీఖులోగా. అలాగే నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలు కూడా నియమించుకుంటున్నాము. అలాగే ఈ నెల నవంబర్ 30వ తారీఖు నాటికి మండల కమిటీలు పూర్తి చేసుకోబోతున్నాం. అలాగే జనవరి 31వ తారీఖుకి అన్ని బూత్ కమిటీలు పూర్తి చేసుకోబోతున్నాం.
నవంబర్లో జిల్లా టూర్ జిల్లాలో
అలానే నవంబర్లో మరి మా అధ్యక్షురాలు, మా ప్రీతమ నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు జిల్లాల వారీగా టూర్ చేస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా.
రేపటి నుంచి మీరు కూడా
రేపటి నుంచి ఈరోజు ఇక్కడ పూర్తి చేసుకుని రేపటి నుంచి జిల్లా అధ్యక్షులతో కలిసి నేను కూడా ongole జిల్లాకు సంబంధించి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించి పార్టీ బలోపేతానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇది కాకుండా కేంద్ర నాయకత్వం కూడా ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. ఇక నుండి ప్రతి 6 నెలలకు కేంద్ర నాయకత్వం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించడానికి సంబంధించి ప్రణాళికలు రూపొందుతున్నాయి. ఇవన్నీ పక్కన పెడితే రాష్ట్రంలో రాజకీయాలు చూసుకున్నట్లయితే మొన్నటి వరకు 2014 నుంచి 19 వరకు పరిపాలించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి మరి వారి పట్ల ఉన్న వ్యతిరేకతతో జగన్మోహన్ రెడ్డి గారికి 151 స్థానాలతో అత్యధిక మెజారిటీ ఇచ్చి ప్రభుత్వంలో కూర్చోబెట్టారు. అంటే మనం అర్థం చేసుకోవాలి, అప్పుడు 14 నుండి 19 వరకు టీడీపీ ప్రభుత్వం ఎంత బాగా పరిపాలించిందో. వారికి 20 సీట్లు కట్టబెట్టి కూర్చోబెట్టడం జరిగింది. ఇప్పుడు తిరిగి చూసుకున్నట్లయితే మొన్న జరిగిన ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లకే పరిమితం చేశారు ప్రజలు. దీనికి కారణం రెండు ప్రాంతీయ పార్టీలు వాళ్ళ పరిపాలనలో చాలా పరిపాలనా ప్రదర్శనలో చాలా పేలవంగా, చాలా వరస్ట్గా పరిపాలించారని మనం అర్థం చేసుకోవాలి. కాకపోతే రాష్ట్ర ప్రజలకు ప్రత్యామ్నాయం లేకపోవడం వల్లనే మళ్ళీ టీడీపీని కూటమిని తీసుకొచ్చారు తప్ప ఒకళ్ళు నీచమైన పరిపాలన అందించారు, ఇంకొకరు నీచాతి నీచమైన పరిపాలన అందించారు. కాబట్టి మళ్ళీ ఈ నీచాతి నీచంగా నీచమే మెరుగు అన్నట్టుగా మళ్ళీ టీడీపీకి అవకాశం ఇచ్చారు తప్ప వారి మీద విశ్వాసంతో కాదని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఒక గొప్ప ప్రత్యామ్నాయంగా ప్రజల ముందు నిలవాలనేది మా ప్రయత్నం. మా నాయకురాలు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఒక గొప్ప ప్రత్యామ్నాయంగా ఎదగబోతా ఉంది రానున్న రోజుల్లో. ముందుగా ప్రజా పోరాటాల ద్వారా కీలకమైన ప్రతిపక్ష పాత్ర మేము పోషించదలుచుకున్నాం. మీరు చూసుకున్నట్లయితే నిన్న జరిగిన విషయంలో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల్ని తీసేసిన సందర్భంలో మరి మొన్నటి వరకు ఉన్న ముఖ్యమంత్రి స్పందించే, జగన్మోహన్ రెడ్డి గారు స్పందించే లోపే మా నాయకురాలు అక్కడికి వెళ్ళి ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసి, అలాగే ప్రభుత్వాన్ని లొంగదీసి మరి వాళ్ళకి ఏ విధంగా అయితే మళ్ళీ తిరిగి ఉద్యోగాలు ఇప్పించారో మరి మీ పాత్రికేయుల మిత్రులకి అందరికీ తెలుసు.
వినిపించు.
ఒక్కసారి ఈ వీడియోని మీరు పరిశీలించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అన్న స్టార్టింగ్ నుంచి పెట్టండి, మొదటి నుంచి పెట్టండి అన్న.
విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దిగొచ్చింది. కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లోకి తీసుకునేందుకు అంగీకారం తెలిపింది. 4200 మంది కాంట్రాక్ట్ కార్మికులు విధుల్లో చేరనున్నారు. వారం రోజుల్లో బయోమెట్రిక్ విధానం పునరుద్ధరణ చేస్తామని యాజమాన్యం హామీ ఇచ్చింది.
ఇది కాంగ్రెస్ పార్టీ అంటే, ఇది కాంగ్రెస్ పార్టీ విధానం. ప్రజలు ఎన్ని ఓట్లు ఇచ్చారు, ఎన్ని సీట్లు ఇచ్చారు అనేది కాదు, ప్రజల తరపున నిలబడడం, పోరాడడం కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్న కానీ అన్ని పార్టీలు అధికారం కోసం పుట్టినయే. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ దేశానికి స్వాతంత్రం తేవడం కోసం పుట్టిన పార్టీ. ఈ పార్టీ ప్రజల పార్టీ, ప్రజల కోసమే పోరాడుతుంది, ప్రజల కోసం నిలబడుతుంది. అలాగే ఇదే విధంగా నేడు వైజాగ్ విషయంలో కానివ్వండి, మొన్న రాష్ట్ర వ్యాప్తంగా వరదలు సంభవించినప్పుడు కానివ్వండి, మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముందుగా స్పందించి ప్రజలకు చేరువయ్యారు మా అధ్యక్షురాలు శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారు. ఇవన్నీ మరి ప్రజలు గమనించాలి. పాత్రికేయులు మీ ద్వారా ఇవన్నిటిని ప్రజల దృష్టిలోకి తీసుకెళ్లే ఆలోచనలో మీ ముందు ఇవన్నీ పంచుకోవడం జరుగుతూ ఉంది.
అంతేనా? అలాగే మరి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ గర్వ ఆపసావో అనేది మరి కాంగ్రెస్ పార్టీ డోర్లు తెరిచే ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళిన అనేక మంది నాయకులు ఈరోజు వైఎస్ఆర్లో ఉన్నారు, వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వారందరూ కూడా పెద్ద నాయకులు చాలామంది మరి మా నాయకురాలతో టచ్లో ఉన్నారు. అలాగే జిల్లా స్థాయిలో ధృతిసేన నాయకులు కూడా మా జిల్లా అధ్యక్షులతో కూడా కొంతమంది సంప్రదింపులు జరుపుతున్నారు. కానీ ఒక ప్రణాళిక ప్రకారం వాళ్ళందరినీ పార్టీలో ఆహ్వానించాలనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచన. ఈ విధంగా మరి కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు కార్యాచరణ ఉండబోతా ఉందని మీ అందరి ద్వారా మరి ప్రజలకి, మీడియాకి, పాత్రికేయ మిత్రులందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మరి ఈ పత్రికా ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ prakasham జిల్లా ఇన్ఛార్జ్గా మొట్టమొదటిసారిగా ongole పట్టణానికి మా డిసిసి కార్యాలయానికి విచ్చేసినటువంటి గౌతు సత్యేంద్రబాబు గారికి నేను స్వాగతం పలుకుతా ఉన్నాను. మరి మీ అధ్యక్షతన మీ ఇన్ఛార్జ్షిప్ కింద జిల్లా కాంగ్రెస్ పార్టీ బాగా బలపడాలని, మరి జిల్లా నాయకత్వాన్ని మీరు ముందుండి నడిపిస్తారని చెప్పి మేము పూర్తిగా నమ్ముతా ఉన్నాము. అట్లాగే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవం తీసుకొని రావడానికి మా రాష్ట్ర అధ్యక్షురాలు, పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు అంచెలంచెలుగా గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కూడా పార్టీని బలపరిచేందుకు నూతన కార్యవర్గ కమిటీని వేయడం జరిగింది. మరి ఈ కమిటీలో కూడా ఎంతోమంది ఉత్సాహవంతులు, సీనియర్లు, జూనియర్లు, యంగ్స్టర్స్ అందరికీ అవకాశాలు కల్పించడం జరిగింది. మరి వారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తిరిగి పూర్వ వైభవం సాధిస్తుందని చెప్పి మేము పూర్తిగా నమ్మకంతో ఉన్నాము. మా డిసిసి అధ్యక్షులు షేక్ సైదా గారి నాయకత్వంలో కూడా prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బలపడుతుందని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే రాష్ట్రంలో అత్యంత వెనకబడిన జిల్లా prakasham జిల్లా. ఈ జిల్లాలో చాలా ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి. వెలుగొండ ప్రాజెక్టు కానీ, దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, అలాగే ongole పాల డైరీ కానీ, గుండ్లకమ్మ డ్యామ్ కానీ, ఇట్లా అనేకమైనటువంటి ప్రధాన సమస్యలు ఈ జిల్లాలో ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఈ సమస్యల మీద ఎటువంటి చర్యలు చేసిన దాఖలాలు లేవు. ఎలక్షన్లప్పుడు హామీలు ఇవ్వడం, ఈ సమస్యలన్నింటినీ వారి రాజకీయ అవసరాలకు వాడుకోవడం తప్ప వాటి మీద కొంచెం కూడా వర్క్ చేయడానికి చేసినట్టు దాఖలాలు కానీ లేకపోతే ఆ సమస్యలు తీర్చే విధంగా ఎటువంటి అడుగులు వేయకపోవడం చాలా బాధాకరం. మరి మా ఇన్ఛార్జ్ సత్యేంద్రబాబు గారి అధ్యక్షతన, అట్లాగే డిసిసి గారి అధ్యక్షతన ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్తాము. ఈ సమస్యలన్నీ పరిష్కరించే విధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పూర్తిగా శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తామని చెప్పి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.
ఈరోజు జిల్లాకు వచ్చిన గౌతు ఎన్వి సత్యేంద్ర బాబు గారికి హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే సత్యేంద్ర బాబు గారు వచ్చిన పని ఏమిటంటే జిల్లా అధ్యక్షుడు అయినా మన షేక్ సైదా గారిని కలుపుకొని జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలకి జిల్లా కమిటీను, మండల కమిటీలు, అలాగే రాష్ట్ర నాయకత్వానికి పనిచేసే వాళ్ళను పరిశీలించి, ఇలాగే jagan పార్టీలో స్తబ్దతగా ఉన్న వాళ్ళతోటి చర్చలు జరిపి వాళ్ళని కాంగ్రెస్ పార్టీలో రావే దిశగా మాట్లాడే చర్చలు జరపడానికి వీళ్ళిద్దరు కోఆర్డినేషన్ జరపడం కోసము షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా వచ్చడం జరిగింది. ఈ 3 రోజులు జిల్లాలో ఉండి జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గానికి తిరిగి ఆ నియోజకవర్గాల్లో యాక్టివ్గా ఉన్నవాళ్ళు కానీ, ఇన్యాక్టివ్గా ఉన్నవాళ్ళు కానీ, ఇతర పార్టీల వాళ్ళు కానీ కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్న వాళ్ళందరినీతో చర్చలు జరిపి జిల్లా కమిటీలు, జిల్లా అలాగే మండల కమిటీలు, నియోజకవర్గాల కమిటీలన్నింటినీ వేసి రాష్ట్ర కమిటీకి నివేదిక సమర్పించి రాష్ట్ర నాయకురాల ఆదేశాల మేరకు ఏ ప్రోగ్రాం ఎలా చేయాలనేది దిశాదిశ చెప్పడం కోసం ఈరోజు సత్యేంద్ర బాబు గారు ఇచ్చేయటం జరిగింది. ఆయన అధ్యక్షతన అలాగే మన జిల్లా అధ్యక్షుడు షేక్ సైదా గారి ఇద్దరు కోఆర్డినేషన్ మీద జిల్లా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పదంగా ముందరకెళ్తుందని పత్రికా.